Hi friends, welcome back to our channel. ఇప్పుడు స్క్వేర్ నెక్కి వచ్చేసి సింపుల్ డిజైన్ ఎలా సెట్ చేసుకోవాలో చూస్తున్నాను. ఫస్ట్ పైపింగ్ వేసుకుందాము. పైపింగ్కి వచ్చేసి స్క్వేర్ నెక్కి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి పీసెస్ అనేవి. రౌండ్ నెక్కి అయితే క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. పైపింగ్కి సింగిల్ పాదం ఏం పెట్టనవసరం లేదు, మామూలు పాదంతో సన్నగా పైపింగ్ అనేది స్టిచ్ వేసుకోవచ్చు. నేను వీడియోని ఎలా చూపిస్తున్నానో అలా చూడండి, ఖచ్చితంగా మీకు పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్తో వస్తుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మిడిల్లో థ్రెడ్ పెట్టేసుకొని రెండు పాదాల మధ్య పెట్టేసుకొని సన్నగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు సన్నగా అనేది వస్తుంది పైపింగ్ అనేది. ఎలా అయితే కుడుతున్నానో అలా కుట్టుకున్నామంటే మనకి పైపింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నిదానంగా కుట్టుకోవాలి, లేకపోతే కుట్టు అనేది పైపింగ్ మీద అనేది పడుతుంది. అలా పడకుండా నీట్గా కుట్టుకోవాలి. చూసారు కదా, పైపింగ్ అనేది ఎలా స్టిచ్ వేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం కట్ చేసుకోవాలి. అలా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకున్నామంటే మనకి పైపింగ్ అనేది నీట్గా రాదు. ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. అలా స్క్వేర్ నెక్కి వచ్చేసి స్ట్రైట్ పైపింగ్ తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకుందాము. లైనింగ్ క్లాత్ మీద పైపింగ్ పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. నేను ఎలా అయితే పెడుతున్నానో అలా పెట్టి స్టిచ్ వేసుకోవాలి. కోణం దగ్గర ఆపుకోవాలి సూది అనేది. చూసారు కదా, ఎలా అయితే స్టిచ్ వేస్తున్నానో అలానే స్టిచ్ వేసుకోండి. పైపింగ్ అనేది నీట్గా వస్తుంది.
అదే కుట్టు మీద రావాలి. ఇప్పుడు పై క్లాత్ తీసుకొని దాని మీద తిరగపాటులాగా పెట్టుకోవాలి, ఉల్టా సీజన్లో పెట్టుకోవాలి. క్లాత్ అనేది అలా పెట్టుకొని ఏ కుట్టు మీద అయితే మనం పైపింగ్ వేసామో అదే కుట్టు మీద రానివ్వాలి, పక్కకు వెళ్ళకుండా చూసుకోవాలి. క్లాత్ అనేది జరుపుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. పైపింగ్ అనేది చాలా సింపుల్గా వేసుకోవచ్చు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను. చూసారు కదా, మిడిల్లో అది కట్ చేసుకోవాలి. ఎంత డీప్ నెక్ అయినా సరే మనము షోల్డర్ జారకుండా స్టిచ్ వేసుకోవచ్చు నెక్ అనేది. ఖచ్చితంగా డాట్స్ అయితే పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకోకపోతే మనకు నెక్ అనేది తిరగదు. పైపింగ్ వేసాక డాట్స్ అనేవి కంపల్సరిగా పెట్టుకోవాలి. దాని లోపలికనేసి ఒక పాదం ద్వారా మనం స్టిచ్ కనుక వేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది పైపింగ్ అనేది. చూసారు కదా, నేను ఎలా అయితే కుడుతున్నానో అలా కుట్టుకోండి. పైపింగ్ అనేది అసలు కష్టమే అనిపించదు. మనకు బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ ఇచ్చేది పైపింగే. మనం పైపింగ్ కనుక నీట్గా వేయగలిగితే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. కోణాల దగ్గర ఆపుకుంటూ స్టిచ్ వేసుకున్నామంటే మనకి స్క్వేర్ నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఉగ్గులు రాకుండా క్లాత్ అనేది నీట్గా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను వీడియోలో ఎలా చేస్తున్నానో అలా క్లాత్ అనుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మనకి స్క్వేర్ నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా పీసెస్ అన్నీ కట్ చేసుకోవాలి. నడుముకు కూడా వచ్చేసి పైపింగ్ వేద్దాము. నడుముకు కూడా పైపింగ్ వేసామంటే చాలా నీట్గా ఉంటుంది. సిల్వర్ క్లాత్ ఎందుకు వేస్తున్నానని మీకు డౌట్ రావచ్చు. శారీ మొత్తం సిల్వర్ స్టోన్స్ వస్తుంది, అందుకని సిల్వర్ క్లాత్తో మ్యాచింగ్ చేస్తున్నాను బ్లౌజ్ మొత్తం. నడుముకు కూడా పైపింగ్ వేసామనుంటే మనకి బొటెక్ స్టైల్లో ఫినిషింగ్ అనేది వస్తుంది. బ్లౌజ్కి ఎంత నీట్ ఫినిషింగ్ పైపింగ్ వచ్చామంటే మనకు ఒక రూపాయి కూడా ఎక్కువ తీసుకోవచ్చు బ్లౌజ్కి అనేది. నడుముకు వచ్చేసి థ్రెడ్ పెట్టకుండా పైపింగ్ వేస్తున్నాను. థ్రెడ్ పెట్టకపోయినా మనకు పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుంది. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలా స్టిచ్ వేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ పైపింగ్ అనేది. చాలా సింపుల్గా నేర్చుకుంటారు పైపింగ్ వేయటం. చూసారు కదా, నేను ఎలా అయితే వేస్తున్నానో అలానే వేసుకొని పైపింగ్ అనేది. అలా హోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా కుట్టుకున్నామంటే పీస్ పోకుండా ఉంటుంది.
చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అనేది. ఇప్పుడు డాట్స్ అనేవి వేసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని డాట్స్ అనేవి వేసుకున్నామంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు సింపుల్ డిజైన్ అనేది సెట్ చేసుకుందాం బ్యాక్ పార్ట్కి సిల్వర్ క్లాత్ తోటి. అలా కోన్ షేప్లో సిల్వర్ క్లాత్ అనేది అలా రెడీ చేసుకుంటే మనకు సింపుల్ డిజైన్. మేడము వచ్చేసి సింపుల్గా పెట్టమన్నారు బ్లౌజ్ వాళ్ళు వచ్చేసి, అందుకని సింపుల్గా సెట్ చేశాను. చూడండి, నేను ఎలా అయితే స్టిచ్ వేస్తున్నానో అలా వేసుకోండి, చాలా బాగా వస్తుంది, చాలా సింపుల్గా. సిల్వర్ క్లాత్ని మూడు భాగాలుగా చేసుకొని మూడు కోణాలుగా పెట్టుకొని క్లాత్ మీద స్టిచ్ వేసుకోవాలి కోన్ షేప్ మాదిరిగా. అలా మిడిల్లో చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది బ్లౌజ్ అనేది, చాలా నీట్ ఫినిషింగ్గా ఉంటుంది చూడటానికి కూడా. Simple design. నేను ఎలా అయితే స్టిచ్ వేస్తున్నానో అలానే వేసుకోండి. చూసారు కదా ఎలా కుడుతున్నానో, కోన్ షేప్ మాదిరిగా కుట్టుకోవాలి.
సింపుల్గా కుట్టుకోవాలి. మనం సింపుల్ డిజైన్ పెట్టి కూడా మనం ఒక రూపాయి ఎక్కువ తీసుకోవచ్చు. బ్లౌజ్కి వచ్చేసి చాలా డీప్ నెక్ అయినా కానీ షోల్డర్ జారకుండా ఎలా కట్ చేసుకోవాలో నేను వీడియో అయితే పెట్టాను, తప్పకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. షో బటన్స్ కుట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఎలా అయితే కుడుతున్నానో అలానే స్టిచ్ వేసుకోండి. షో బటన్స్ అనేవి మూడు కోణాల దగ్గర మూడు షో బటన్స్ స్టిచ్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది ఫినిషింగ్ వచ్చేసి. చూసారు కదా, నేను ఎలా అయితే కుడుతున్నానో అలా కుట్టుకోండి. షో బటన్స్ అనేవి ఊడిపోకుండా సూదికి రెండు మెలకలు వేసుకొని కుట్టు వేసుకోవాలి. స్క్వేర్ నెక్కు వచ్చేసి ఈ డిజైనే కాదు, చాలా డిజైన్స్ పెట్టుకోవచ్చు సింపుల్గా. అట్లా మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్ నీట్ ఫినిషింగ్తో వచ్చింది బ్లౌజ్ అనేది. మీరు కూడా తప్పకుండా ఇలాంటి డిజైన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా బ్లౌజ్కే కాదు డ్రెస్సులకు కూడా మనం సెట్ చేసుకోవచ్చు డిజైన్ అనేది. డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ ఫ్రాకులకు కానీ ఇలాంటి డిజైన్స్ పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇంకోటి సిల్వర్ బటన్ అనేది పైన స్టిచ్ వేసుకుందాము. నేను వీడియోలో ఎలా చేస్తున్నానో అలా స్టిచ్ వేసుకోండి. బటన్స్ అనేవి ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. చాలా సింపుల్ డిజైన్, చూడటానికి బాగా లుక్ ఉంటుంది. ఇలా డ్రెస్సులు నెక్లు కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్ బటన్ అనేది మన ఆప్షన్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. ఇప్పుడు షోల్డర్స్ అనేవి జారకుండా ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత రెండు సమానంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి హాఫ్ ఇంచ్ యువతలకి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. అదే కుట్లో కలపాలి, దాన్ని మళ్ళీ విడిగా కుట్టకూడదు. అలా హాఫ్ ఇంచ్ యువతలకు వేసుకొని అలా కనుక స్టిచ్ వేసుకున్నామంటే మనకి షోల్డర్స్ అనేవి అస్సలు జారవు, ఎంత డీప్ నెక్ అయినా కానీ. అలా హాఫ్ ఇంచ్ అనేది యువతలు కుట్టుకొని అదే కుట్లో కలిపేయాలి. ఎంత డీప్ నెక్ అయినా సరే అలా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా షోల్డర్స్ అనేవి జారకుండా. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బ్లౌజ్ ఎలా ఉందో. బాయ్.